పట్టసు పిల్ల పట్టసు పిల్ల ఇది కూర్చొని తిందాం. సగర సంగమం. అబ్బా రేణికాయలు ఉన్నాయి, రేణికాయలు తిందాం. అబ్బా బాగుండాయి, బాగున్నాయి, పుల్లగా ఉన్నాయి, బాగానే బాగున్నాయి.
మా అమ్మ ఎండిపోయిన గొబ్బెమ్మలు తెమ్మనింది, ఆడ కనపల్లి ఎట్లబ్బా? ఏందో ఈ గొబ్బెమ్మల పంచాయతీ, నాకు అవసరమే లేదు. అరిగా అన్నాడు, అరిగా కొంచెం మాట్లాడుకుందాం.
పుల్లగా ఉన్నాయి ఏమంటే సరిపోతాయి. అమ్మయ్య తరుణ్ వస్తున్నాడు. ఈ రేణికాయలు చూసినా అంటే అన్ని బిక్కుని తినేస్తాడు. వాడు వచ్చే లోపల బిర్బిని తినేద్దాం. అమ్మయ్య వస్తున్నాడు.
అయ్ వీడే నాకు బెదిరించి పిలుస్తాడు, కనుక్కుందాముండు. వీడు ఏందో చేస్తాడు. ఏరా ఏదేదో సౌండ్ వస్తుంది. వీడు కాదు, ఏంది లేదులే. ఏంది మళ్ళీ వస్తాను సౌండ్, చూద్దాముండు. ఏంది లేదు. ఏంది ఏందో తింటున్నావు?
రేణుకాయరా
రేణుగా ఇత్తనమా? మన నాకు ఇగుని తింటున్నావు కుదరా?
ఉండేది ఒకటి ఉంటే ఎట్లా చెప్పు.
ఒకటేనా? దాని సంవత్సరం చేసే కాళ్ళే. తిను తిను. పొద్దున ఏం తిన్నావు రారి?
ఉగ్గానే రా, ఉగ్గానే రా.
తినేది ఒక రేణుగా అయితే తింటాను. ఎంతసేపు సప్పుడుతారా దాన్ని? ముందు పారేలేదాన్ని. పారేసినాడు, ఇంకా బాగా మాట్లాడచ్చు. ఇంకో రేటు వచ్చింది. రేణుగా అయితే మనం పిల్ల పెట్టింది కావచ్చు. ఏంద్రా ఏకే ఫార్టీ సెవెన్ నుంచి బుల్లెట్ చేసిన నోటి నుంచి వెనకాలనే అట్టిస్తావు? ఎన్ని తిన్నావురా? ఎన్ని తిన్నావురా?
అన్ని తిన్నారా? అన్ని తిన్నారా?
అన్ని తిన్నావు, నాకు ఈకో ఉన్నా నా కొడక. ఇవా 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 నేను ఒట్టుకులేరుగా దొంగనా కొడుకురా నువ్వు. అది నోరొచ్చిరువరా, తుత్తుతోని ఇడుతూ తుత్తుతోని ఇడుతూనే ఉంటా కొడక. యాడో
నారాయణగా నేను తిన్నా పోయి నీకేమిల్లా?
నీ టౌన్ తిరుగుతాను నా చెప్తే నేను కొట్టుకోవాలా.
ప్లీజ్.
సబ్స్క్రైబ్ చేయండి.